అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు నేను ఒక సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మీకు మీ ఇంట్లో స్విచ్ బోర్డు సాకెట్ కాలిపోతే మీరు ఎలా చేసుకోవాలనేది వీడియోలో చెప్తాను. ఫస్ట్ మీరు మెయిన్ ఆఫ్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ రెడ్ కలర్ది ఎంసీబీ అండి. ఆ ఎంసీబీ ఆఫ్ చేసుకొని, ఐసోలేటర్ అండి, ఆ ఐసోలేటర్ రెడ్ కలర్ది ఆఫ్ చేసుకొని మీరు ఏదైతే సాకెట్ కాలిపోయిందో ఆ సాకెట్ అనేది తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు నేను సాకెట్ ఇక్కడ కాలిపోయింది, త్రీ పిన్ సాకెట్ కాలిపోయింది. నేను దాంట్లో సరిపోయేది మాత్రమే మనం తీసుకొచ్చుకోవాలి. అంటే దాంట్లో సెట్ అయ్యేది మాత్రమే తీసుకొచ్చుకోవాలి. దాంట్లోకి ఫిక్స్ అయ్యేది ఇప్పుడు సపోజ్కు యాంకర్లో యాంకర్ కాలిపోయింది అనుకో, యాంకర్లో సరిపోయేది మాత్రమే తీసుకొచ్చుకోవాలి. వేరే కంపెనీది దాంట్లో ఫిక్స్ అయ్యేది వేరే కంపెనీ అయినా కానీ ఆ మాడ్యులర్కి వచ్చేది మాత్రమే తీసుకొచ్చుకోవాలి. వేరేది ఏది తీసుకొచ్చుకున్నా అందులో రావు. ఇప్పుడు ఇది ఇక్కడ మనం లీవాన్ కంపెనీ తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ వేరేది చూడొచ్చు. ఇది గోల్డ్ మెడలు కర్వు, కాకపోతే అది నాకు మార్కెట్లో లేదు, దొరకలేదు. అంటే ఉంటాయి, కాకపోతే నేను పోయిన షాప్లో కానీ నేను వెతికిన షాప్లో లేవు. కాబట్టి నేను లివాన్ దాంట్లో ఫిక్స్ అయ్యేది లివాన్ తీసుకురావడం జరిగింది. చూడొచ్చు, ఈ సాకెట్ అనేది కాలిపోయింది, స్విచ్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఇవి ఎందుకు ఫెయిల్ అయిపోయిందంటే వీళ్ళు ఇది సిక్స్ యాంప్సే, కాకపోతే వీళ్ళు ఏం చేసారంటే హీటర్ పెట్టి మనకు హీటర్ పెట్టడం వల్ల ఇది కాలిపోవడం జరిగింది. సిక్స్ యాంప్లో మనం హీటర్ పెట్టినట్లయితే సిక్స్ యాంప్స్ స్విచ్ కానీ సిక్స్ యాంప్ సాకెట్లో మనం హీటర్ పెడితే ఆ సాకెట్ అనేది కాలిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కాలిపోయింది కదా, దానికి ప్లేస్లో మనం రీప్లేస్లో twenty amp socket sixty twenty amp socket twenty amp switch అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. ట్వంటీ యాంప్స్ అయినా పర్లేదు, సిక్స్టీన్ యాంప్స్ అయినా పర్లేదు, రెండు ఒకేలా వర్క్ చేస్తాయి. మీకు ఏది అవైలబుల్ ఉంటే అదే తీసుకొచ్చుకోండి. ఇప్పుడు మనం ప్యానల్ని ఓపెన్ చేసాము. ప్యానల్ని ఓపెన్ చేసినాక చూస్తే సాకెట్ బాగానే ఉంది, స్విచ్ మాత్రం కాలిపోయింది. చూడొచ్చు, ఒక స్క్రూ అనేది కాలిపోయింది, ఇక్కడ కనబడుతుంది కదా, ఇది లోడ్ ఎక్కువ పడి కాలిపోవడం జరిగింది. ఇది సిక్స్ యాంప్స్ కాబట్టి దీనికి సరిపోయే వైర్లు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. చూడొచ్చు, అన్నీ one point zero square mm వైర్లే. ఈ స్విచ్కి ఇచ్చినటువంటి రెడ్ కలర్ వైర్ చూడొచ్చు, అది వన్ పాయింట్ జీరోనే. ఇక్కడ నూటలు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్, ఇంకోటి ఇక్కడ ఎర్త్ కూడా ఉంది, ఎర్త్ కూడా వన్ పాయింట్ ఫైవ్. కాబట్టి సిక్స్ యాంప్స్కు సరిపోయేదే వీళ్ళు ఇచ్చారు. కాకపోతే వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ అవైలబుల్ లేదని హీటర్ పెట్టి ఇది కాలిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ హీటర్ మేము యూజ్ చేస్తామని చెప్పిన వాళ్ళు మనం twenty amps socket twenty amps ఇచ్చి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం వీటిని ఓపెన్ చేసుకోవాలి. మీరు మీరే మీ బోర్డు విప్పినట్లయితే, మీకు కొత్తగా మీరు చేసినట్లయితే వీడియో కానీ ఫోటో కానీ ఒకటి తీసుకోండి. తీసుకున్నాక మీరు ఓపెన్ చేయండి, ఎందుకంటే అన్నీ గుర్తుండే కదా, కాలిపోతాయి. కాలిపోయినాయి అన్నీ మనకు కొన్ని గుర్తుండవు, అవి ఎలా ఉన్నాయో యాజ్ it ఈస్గా అలా మనం మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీటికి ఉన్న ఈ ప్యానల్ బోర్డుకు ఉన్నటువంటి స్విచ్ను తీయాలంటే పైన చిన్న గాల టైప్ ఉంటుంది, అందులో టెస్టర్ పెట్టి మనం ఇట్లా పైకంటే స్విచ్ అనేది బయటకు వచ్చేస్తుంది. స్విచ్ అయినా సాకెట్ అయినా డిమ్మర్ అయినా ఏదైనా అని ఇట్లా బయటకు అనడంతోనే ఇలా వచ్చేయడం జరుగుతుంది. ఇక్కడ నేను ఒక్కనే ఉన్న వీడియో తీసుకోవడానికి కాబట్టి కొంచెం మీకు వీడియోలో కొంచెం షేక్ అయినా కానీ ఏమనుకోవద్దు. మరో వీడియోలో ఇలాంటి జరగకుండా ఖచ్చితంగా చూస్తాను. ఇలా మనం ఓపెన్ చేసాము. వీటి ఇప్పుడు ఇవి పనిచేయడం జరగదు కాబట్టి పక్కకు పడేసి మనం తీసుకొచ్చిన సాకెట్స్ అండ్ స్విచ్లు ఫిట్ చేయడం జరుగుతుంది. ఏ కంపెనీ ఇదైతే ఫెయిల్ అయిందో ఆ కంపెనీకి సంబంధించిన అన్నా తేవాలి, లేకపోతే అందులో ఫిక్స్ అయ్యేది ఏదైతే ఫిక్స్ అవుతుందో దానికి సంబంధించిన తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు జిప్స్ గ్రీన్ ఇక్కడ ఖరాబ్ అయింది ఏంటిది, గోల్డ్ మెడల్. గోల్డ్ మెడల్ మన దగ్గర లేకపోతే యాంకర్ తీసుకొచ్చుకుంటే పని చేయవు. కాబట్టి ఏది ఫెయిల్ అయితే అది మాత్రమే తీసుకొచ్చుకోవాలి. అయితే ఇక్కడ నేను తీసుకొచ్చింది గోల్డ్ మెడల్ కాదు. గోల్డ్ మెడల్లో ఇది లీవాన్ కంపెనీ కూడా ఫిక్స్ అవుతుంది కాబట్టి లీవాన్ అనేది తీసుకురావడం జరిగింది. అంటే కంపెనీ గోల్డ్ మెడల్ దాంట్లో యాంకర్ వేసుకొచ్చుకోవాలంటే అలా కంపెనీ అవి బ్రాండ్ కంపెనీలు కాబట్టి ఇంకొక బ్రాండ్ కంపెనీలో సెట్ కావు, ఏవి వాటికే సెట్ అవుతాయి. ఇదేంటంటే లీవాన్ అనేది జనరల్గా మనకు నార్మల్ కంపెనీ కాబట్టి అన్నిటికీ యూజ్ అవ్వడం జరుగుతుంది. మనం ఫిక్స్ చేసాము సాకెట్ను. ఇప్పుడు మనం మధ్యలో ఫిట్ చేసిన గ్రీన్ కలర్ వైర్ వచ్చేసి న్యూ అది ఎర్త్ అండి. ఖచ్చితంగా ఎర్త్ అనేది ఉండాలి ఇంట్లో. ఇప్పుడు మనం ఈ రెడ్ కలర్ వైరు మనం ట్వంటీ ఎంఎం సాకెట్కు ఫిట్ చేయకూడదు, ఎందుకంటే అది one point square mm wire కాబట్టి లోడ్ అనేది సరిపోదు, మళ్ళీ కాలిపోతుంది వైరు. కాబట్టి మనం అటు సైడు మెయిన్ వైర్ ఉంది, ఇది ఇప్పుడు ఎల్లో కలర్లో ఉంది కదా, ఇది two point five square mm wire. ఆ మెయిన్ వైర్నే డైరెక్ట్ మనం తీసుకొచ్చిన స్విచ్కే ఫిట్ చేయాలి. ఇంతకుముందుకు ఆ స్విచ్కి ఉంది కదా, ఇప్పుడు డైరెక్ట్ ఈ స్విచ్కి ఫిట్ చేస్తే పవర్ ఇక్కడ నుంచి వెళ్ళే వెళ్తుంది. కాబట్టి మనం ఈ స్విచ్కు ఫిట్ చేసి ఈ స్విచ్ నుంచి వెళ్ళి ఇంకో స్విచ్కు వన్ పాయింట్ జీరో వైర్ ద్వారా ఇచ్చుకుంటే మనకు బాగుంటుంది. ఇక్కడ మీరు వైర్ మార్చుకున్నా ఏం ఇబ్బంది ఏం లేదు, ఒకవేళ అలానే ఫిట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. మెయిన్ వైర్లు వచ్చేసి two point five square mm వైర్లు ఉండాలి, ఎందుకంటే ఇక్కడ లోడ్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి two point five square mm వైర్ను మనం ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్విచ్ ఉంది కదా, అది కేవలం ఒక బల్బుకు మాత్రమే యూజ్ అవుతుంది కాబట్టి నేను వైర్లు అనేది తింపి వేయడం జరిగింది.
ఇప్పుడు న్యూట్రల్ కూడా one point five square mm wire ఉంది కదా, ఆ న్యూట్రల్ను one point five square mm వైర్ను కట్ చేసి మనం డైరెక్ట్గా two point five square mm wire heavy wire ఇవ్వాలి. మళ్ళీ స్విచ్ నుంచి వెళ్ళి సాకెట్కి ఇచ్చే వైర్ కూడా హెవీ ఇవ్వాలి. చిన్న వైరే కదా, వన్ పాయింట్ జీరో ఇస్తా సరిపోతుంది కదా అని అనుకోవద్దు. ఆ వైర్లోంచి కూడా సరిగా పవర్ అనేది సప్లై కాక స్విచ్ మరియు వైరు రెండు కాలిపోయే అవకాశం ఉంటుంది. ఈ లివాన్ స్విచ్లకు రెండింటికి టూ హండ్రెడ్ వరకు మనకు డబ్బులు అయినాయండి. టూ హండ్రెడ్ ఏమో అయినట్టున్నాయి. కరెక్టు బిల్ అనేది అందులో ఉంది, చూడలేదు. కానీ చాలా కాస్ట్లీ ఇవి, ఎందుకంటే మాడ్లరు చాలా బాగున్నాయి కాబట్టి వీటికి కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. Twenty amps twenty amps socket కాబట్టి ట్వంటీ యామ్స్ ఇచ్చు వీటికి ఎక్కువనే ఉంటాయి. మామూలుగా సిక్స్ యామ్స్ సిక్స్ యామ్స్ ఇచ్చు సాకెట్లకు అంత ఉండదు, కానీ ఇవి ఎక్కువ హెవీ కాబట్టి వీటికి రేట్ ఎక్కువనే ఉంటుంది. హీటరు ఇక్కడ మోటార్ కానీ కూలర్ కానీ ఇండక్షన్ కానీ వాటర్ హీటర్ కానీ అవన్నీ ఇక్కడ మనం ఫిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి బ్లూ కలర్ వైర్ డైరెక్ట్గా ఇక్కడ పెట్టకూడదు, ఎందుకంటే ఇది one point five square mm wire కాబట్టి. ఎల్లో కలర్ వైర్ను డైరెక్ట్గా ఇక్కడ మనం ఫిట్ చేసుకుంటే పవర్ అనేది పర్ఫెక్ట్గా సప్లై అవుతుంది. ఈ టేప్ అనేది తీసేయాలి. తీసేస్తే మనం డైరెక్ట్గా ఎల్లో కలర్ వైర్నే ఫిట్ చేసుకోవాలి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మనకు సాకెట్ పైన న్యూట్రల్, లైను, ఎర్త్ అనే మూడింటిగా మనకు అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. దేని దానికే ఇవ్వాలి. లైన్ దగ్గర ఫేస్ కనెక్షన్ ఇవ్వాలి, స్విచ్ నుంచి వచ్చేది ఎల్లు కనెక్షన్ ఇవ్వాలి, ఎర్త్కు కాడ సింబల్ ఉంటుంది, ఎన్ అన్న కాడ న్యూట్రల్ ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడే మనకు హీటర్ పెడితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మోటార్ పెట్టినా కానీ మనకు కరెక్ట్ ఉంటుంది కాబట్టి మెన్షన్ చేసిన ప్రకారమే ఫిట్ చేయండి. చూసారు కదా, మనం కనెక్షన్ ఇవ్వడం జరిగింది. యాజ్ టీజ్గా మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, సేమ్ ఇలాగ ఎలా అయిపోయామో ఇప్పుడు కూడా మళ్ళీ అలానే ఫిట్ చేసుకోవాలి. రెండే స్క్రూలు ఉంటాయండి. ఇది సిక్స్ మ్యాడ్లర్ ప్యానల్, ఎయిట్ మ్యాడ్లర్కు ఫోర్ ఉంటాయి, నాలుగు స్క్రూలు ఉంటాయి, పైన రెండు కింద రెండు ఉంటాయి. ఇది సిక్స్ సైజే కాబట్టి రెండే స్క్రూలు ఉంటాయి. బ్యాక్ సైడ్ ఐరన్ బాక్స్ రెండు స్క్రూలు ఉంటాయి. మనం ఫిట్ చేసాము. ఇక్కడ లోపల రెడ్ కలర్ కనబడుతుంది కదా, ఇది మనకు సాకెట్లో రెడ్ కలర్ కనబడుతుంది కదా, అది అందులో ఏమి గూ అంటే పురుగులు కానీ ఇంకా చిన్న చిన్న గూళ్ళ లెక్క ఏర్పడతాయి కానీ మనం వాడకం లేకపోతే అలాంటివి రాకుండా చిన్న పిల్లలు చేతులు పెట్టకుండా ఇది సేఫ్టీ ప్రొటెక్షన్గా రావడం జరిగింది. మనం ఫిట్ చేసాము. ఇప్పుడు రెడ్ కలర్ ఐసోలేటర్ ఆన్ చేసాము. పవర్ అనేది ఇంట్లోకి వచ్చింది. చూడొచ్చు, ఇండికేటర్ కూడా వెలుగుతుంది. మనం ఫిట్ చేసిన బోర్డులో కూడా ట్వంటీ ఎంస్ స్విచ్ పక్క పొంటి చిన్న ఇండికేటర్ అనేది వెలుగుతుంది, చూడొచ్చు. టెస్ట్ చేసి చూపెడదాం అనుకున్నాను, అక్కడ ఏం లేవు. మనకి ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. జై హింద్.